Hello all, welcome back to Vasu vlogs in Kolkata YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే కలకత్తాలో మా ఆయన ఎక్కడుంటారు ఏంటి అన్నది అయితే చూపిస్తున్నాను. దీన్ని అయితే నిజాం ప్యాలెస్ అని అంటారంట. ఇలా ప్యాలెస్ లాగా ఉండి వాటిలో సపరేట్ సపరేట్ రూమ్స్ లాగా అయితే ఉంటాయి అంట. మనలాగా పీజీ హాస్టల్స్ అవి అయితే ఏముండవు కాలేజెస్ పక్కన కానీ ఎక్కడైనా. ఇప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ వెళ్ళాలన్నా వాళ్ళు అక్కడ ఉండాలి అన్నా కానీ ఇలా రూమ్స్ తీసుకునే ఉండాలి. హాస్టల్ ప్రొవైడ్ చేసి ఫుడ్ వాళ్ళంతా పెట్టి ఇదైతే ఏమి ఉండదంట. ఇక్కడ షెల్టర్స్ వేసి కనిపిస్తున్నాయి కదా, అవైతే షాప్స్. మార్నింగ్ టైము ఓపెన్ చేస్తారు. ఇంకా ఆ రోజు సండే అని చెప్పేసి ఓపెన్ చేయలేదు. అక్కడైతే అన్ని గ్రాసరీస్ కానీ మనకి హాస్టల్లో ఉన్నప్పుడు ఏమేమి కావాలి, సోప్స్ కానీ షాంపూస్ దగ్గర నుంచి అన్నీ అక్కడే అవైలబుల్గా ఉంటాయంట. ఇంకా బెడ్స్ కానీ అన్నీ ఉంటాయంట. ఇది లేదు అది ఉంది అని అనుకోవడానికి లేదు, అన్నీ అవైలబుల్లో ఉంటాయంట. మా ఆయన ఉండేదైతే సెకండ్ ఫ్లోర్లో. ఇంకా స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోయి సెకండ్ ఫ్లోర్లో ఉన్న మా ఆయన రూమ్ అయితే చూపిస్తాను పదండి. రూమ్స్ అంటే ఓన్లీ బ్యాచిలర్సే కాదు, కొంతమంది ఫ్యామిలీస్ కూడా ఉంటారంట. ఇక్కడైతే మా ఆయన ఉండే రూమ్ పక్కన ఒక ఫ్యామిలీ కూడా ఉందంట. ఇక్కడ గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, దీనిలో ఎంటర్ అయిపోతే మా ఆయన ఉండే రూమ్ వచ్చేస్తుంది. స్ట్రైట్గా టూ రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, దానిలో లెఫ్ట్ సైడ్ రూమ్లో అయితే మా ఆయన ఉంటారు. అక్కడ ఒక ఆమె కనిపిస్తుంది కదా, వాళ్ళే ఇక్కడ ఉండే ఫ్యామిలీ అయితే. ఒక బాబు వాళ్ళ ఆయన ఆమె ఉంటారంట. చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోయిద్ది కానీ ఒక పెద్ద అంటే నలుగురు ఉండే వాళ్ళకైతే సరిపోదు రూము. రూమ్ రెంట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. రూమ్ ఎలా ఉంది ఏంటి అన్నది చూపిస్తాను. ఇది ఓపెన్ చేస్తే ఒక పెద్ద హాల్, ఒక కిచెన్, ఒక చిన్న వాష్రూము అంతే. ఇంకా హాల్లో బెడ్స్ అవేమి వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయరు. ఇంకా మనకు కావాలి అంటే మనం కొనుక్కోవచ్చు. మా ఆయన ఉండేది రెంట్కే కదా, అన్నీ మనం ఇక్కడ కొనుక్కొని ఏం చేసుకుంటామని చెప్పేసి అయితే ఏం తీసుకెళ్ళలేదు. పెద్ద బొంతలు అవి ఉంటాయి కదా, అవైతే తీసుకొని వెళ్ళారు. కిందే పడుకుంటారు. బట్టలు ఆరేసుకోవాలంటే ఆ స్టార్టింగ్ ఎంట్రీలో బాల్కనీ ఉంది కదా, అక్కడికి వెళ్ళాలి. అక్కడ కూడా ఎవరు బట్టలు ఆరేయరు, ఎవరికి వాళ్ళ రూమ్లోనే ఆరేసుకుంటారు బట్టలు కూడా. అందుకని ఇంకా రూమ్లోనే తాళ్ళు కట్టేసి అక్కడే ఆరేసుకుంటూ ఉంటారు. ఇంకా కుకింగ్ అంతా బయట తినొచ్చు కానీ అక్కడ వెస్ట్ బెంగాల్లో కదా, అదంతా మనకు ఫుడ్ అంత అలవాటు లేదు కాబట్టి మా ఆయనే కుక్ చేసుకుంటారు. ఆ రోజు సండే కాబట్టి చికెన్ తెచ్చుకున్నారు. ఇంకా చికెన్, టొమాటోస్, కర్రీస్కి అన్నీ తెచ్చుకొని అయితే వచ్చారు. ఇది కిచెన్ అయితే. మగవాళ్ళు కిచెన్ ఎలా పెట్టుకుంటారో మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కదా. ఒక వాటర్ తాగడానికి ఒక వాటర్ can, ఇంకా కుక్ చేసుకోవడానికి రైస్ కుక్కరు, టూ బౌల్స్ ఉన్న రైస్ కుక్కర్ అయితే తీసుకెళ్లారు. ఒక దానిలో కర్రీ చేసుకుంటే ఒక దానిలో రైస్ చేసుకుంటారు. అక్కడే కాబట్టి వాటర్ can ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ దాకా వచ్చిందంట. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe.